Hi viewers, welcome to Oneindia Telugu. దేశవ్యాప్తంగా కూడా బంగారం ధరలు కాస్త తగ్గుముఖం పట్టాయని చెప్పాలి. ఈ రోజు చూసుకున్నట్లయితే తులం బంగారం మీద 320 రూపాయలు తగ్గడం జరిగింది. నిన్న చూసుకున్నట్లయితే 2000 పైగా కూడా తులం బంగారం మీద పెరుగుదల మనం చూసాము. కానీ ఈ రోజు 320 రూపాయలు మాత్రమే తగ్గడం జరిగింది. ప్రస్తుతం తులం ఏదో 24 క్యారెట్స్ చూసుకున్నట్లయితే 1,56,170గా ఉంది. 22 క్యారెట్స్ గోల్డ్ కనుక మనం చూసుకున్నట్లయితే 1,43,150 రూపాయలుగా కనిపిస్తా ఉంది. అయితే వెండి ధరలు అయితే ఎలాంటి మార్పు లేదు. కేజీ సిల్వర్ చూసుకున్నట్లయితే 2,70,000గా మనకి కనిపిస్తా ఉంది. అయితే బంగారం ధరల్లో పెద్దగా హెచ్చుతగ్గులు అనేది ఏది కూడా కనిపించడం లేదు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే గత 4-5 రోజుల నుంచి, ఒక 10 రోజుల నుంచి కనుక మనం చూసుకుంటూ వస్తూ కనుక ఉంటే 1,55,000, 56,000, 54,000 ఈ మధ్యనే కనిపిస్తుంది. అంటే భారీగా పెరుగుదల ఉండటం లేదు, భారీగా తగ్గుదల కూడా ఏం కనిపించడం లేదు. అయితే సామాన్య మధ్యతరగతి, ఎందుకంటే పెళ్లిళ్ళ సీజన్ కూడా వచ్చింది కాబట్టి మంచి ముహూర్తాలన్నీ కూడా ఇప్పటికే స్టార్ట్ అవుతూ ఉన్నాయి కాబట్టి ఆ బంగారం వెండి ధరలు మరికొంత తగ్గితే బాగుండని చెప్పి అయితే ఆ సామాన్య మధ్యతరగతి ప్రజలందరూ కోరుకుంటున్నారు. కానీ ఇది దాదాపు కూడా పెద్దగా తగ్గే పరిస్థితులు ఏం కనిపించట్లేదనే మనం భావించాలి. జరుగుతున్న పరిణామాలన్నీ కూడా చూసుకున్నట్లయితే మరికొంత తగ్గితే బాగుండని మాత్రం అయితే సామాన్య మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఆశాభావం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.
Subscribe to One India and never miss an update.